మేము చేసే videos మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
ఈ మధ్యకాలంలో ఈ వారం వచ్చినంత ఈజీగా క్యాన్సర్ వస్తుంది. దాదాపు 80% మనుషుల్లో క్యాన్సర్ కణాలు ఉన్నాయని ప్రతి హాస్పిటల్లో ప్రతిరోజు ఎంతోమంది క్యాన్సర్ పేషెంట్లు రావడం జరుగుతుంది అంటూ అధ్యయనాలు చెప్తున్నాయి. సినిమా ఇండస్ట్రీ అంటే ఇష్టపడిన వారు ఎవరు ఉండరు. Telugu cinema, Hindi cinema, Kannada cinema ఇలా రకరకాల సినిమా ఇండస్ట్రీలు మన చుట్టూ ఉన్నాయి. అత్యధిక ధనాన్ని ఆర్జించే సినిమా అంటే హాలీవుడ్, ఆ తర్వాత బాలీవుడ్ అని చెప్పొచ్చు. ఇప్పుడిప్పుడే మన తెలుగు సినిమా ఇండస్ట్రీ అయినా టాలీవుడ్ కూడా హాలీవుడ్ రేంజ్కు వెళ్ళినప్పటికీ చాలామంది యాక్టర్స్లో క్యాన్సర్ను కనుగొనడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఈ మధ్యకాలంలో బాలీవుడ్ నుండి ఎక్కువ క్యాన్సర్ బారిన పడుతున్నట్లు తెలుస్తోంది. చూసినట్లయితే ఈ మధ్యకాలంలో రిషి కపూర్ ట్విట్టర్లో ఒక పోస్ట్ చేశారు. దాన్ని బట్టి ఆయనకు హెల్త్ ఇష్యూ ఉన్నట్లుగా అర్థమవుతుంది. అయితే ఆయనకు ఏమైంది అనే విషయం ఇప్పటిదాకా బయటకు తెలియలేదు. కానీ ఏదో సీరియస్ విషయమే అని అర్థమవుతుంది. ఆ తర్వాత చూస్తే వినోద్ ఖన్నా గారు కూడా ఇలాగే ఒక ఫోటోను అప్లోడ్ చేయడం జరిగింది. తర్వాత 4 నెలల్లోనే ఆయన మృతి చెందడం మనం చూడొచ్చు. రీసెంట్గా సోనాలి బెంద్రే కూడా క్యాన్సర్ బారిన పడినట్లు అందరికీ తెలిసిందే. 2018 స్టార్టింగ్లో మంచి ఫామ్లో ఉన్న ఇర్ఫాన్ ఖాన్ తన యొక్క కొత్త సినిమా ప్రమోషన్లో ఉండగా ఆయనకు ఒక విషయం తెలిసింది. ఆయన ఒక గంభీరమైన వ్యాధితో బాధపడుతున్నట్లు రుజువైంది. దాంతో కొంతకాలం పాటు ఆయన సినిమాలకు దూరంగా ఉండవలసిన పరిస్థితి ఏర్పడింది. అలాగే 2019లో ఆయన తిరిగి కంబ్యాక్ చేసే అవకాశం ఉందని చర్చలు జరుగుతున్నాయి. సోనాలి బెంద్రేకు క్యాన్సర్ ఉందని తెలిసిన కొంతకాలానికి ఆయుష్మాన్ ఖురానా అనే యాక్టర్ భార్యకు కూడా క్యాన్సర్ సోకిందని తెలిసింది. ఇలా ఒకరు కాదు, ఇద్దరు కాదు, గతంలో కూడా ఎంతో మంది ఇలా క్యాన్సర్ బారిన పడిన వాళ్ళు ఉన్నారు. అయితే ఎక్కువగా ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఇప్పుడు అన్నింటికంటే ముఖ్యంగా వస్తున్న ప్రశ్న ఏంటి అంటే, వరుసగా బాలీవుడ్ నటీనటులు క్యాన్సర్ బారిన ఎందుకు పడుతున్నారో దానికి గల కారణం ఏంటి అంటే, జరిగిన పరిశోధనలో భాగంగా దీనికి మెయిన్ కారణం బీఫ్ అని తెలుస్తుంది. మరో రకంగా రెడ్ మీట్ అని కూడా అనొచ్చు. పరిశోధనలో తేలిన విషయం ఏంటి అంటే, రెడ్ మీట్లో NEU5GC అనే పేరు గల షుగర్ మాలిక్యూల్స్ ఉంటాయి. దీన్ని సాధారణంగా మనుషులు జీర్ణం చేసుకోలేరు. WHO అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారి మేరకు రెడ్ మీట్ వల్ల కొలరెక్టల్ క్యాన్సర్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇది ముఖ్యంగా పొట్ట భాగం నుండి మొదలవుతుంది. అక్కడి నుంచి ఏ శరీర భాగంలో అయినా చేరిపోయే అవకాశం ఉంటుంది. అందుకే తినే విషయంలో ఎంతో జాగ్రత్త వహించాలి. అయితే ఇక్కడ మొదలవుతున్న మరో ప్రశ్న ఏంటి అంటే, ఇలా క్యాన్సర్ సంభవిస్తుంది అని తెలిసి కూడా బాలీవుడ్ తారలు రెడ్ మీట్ను ఎందుకు తీసుకుంటున్నారు అంటే, దానికి ముఖ్య కారణం రెడ్ మీట్ వల్ల శరీరం యొక్కలో పెరుగుతుంది, యవ్వనంగా కనిపిస్తుంది. గ్లామర్ ప్రపంచంలో నిలదొక్కుని ఎక్కువ కాలం ఉండాలంటే అందమైన ముఖ వర్చస్సు ఉండాలి. అందుకే రెడ్ మీట్ను ఎక్కువగా ఉపయోగిస్తుంటారు.
ఎప్పటి నుండి అయితే రెడ్ మీట్ గురించి మీడియాలో వార్తలు రావడం మొదలయ్యాయో అప్పటి నుండి చాలా మంది సినీ తారలు దీన్ని విడిచిపెట్టేశారు, దూరంగా ఉండడం అలవాటు చేసుకున్నారు. అయితే ఇప్పుడు చాలా మందిలో కలిగే మరో సందేహం ఏంటంటే అసలు ఈ రెడ్ మీట్ అంటే ఏంటి? రెడ్ మీట్ అంటే గేదెలు, దున్నపోతులు, గొర్రెలు, పెంపుడు పందులు వంటి జంతువుల మాంసం. ఈ మధ్యకాలంలో ఆలియా భట్, సోనాక్షి సిన్హా, జాక్వెలిన్ ఫెర్నాండెస్, అమీర్ ఖాన్, జాన్ అబ్రహం, కంగనా రనౌత్ మరియు సోనం కపూర్ కొంతకాలం నుండి రెడ్ మీట్కు దూరంగా ఉంటున్నారు. నిజం చెప్పాలంటే పూర్తిగా విడిచిపెట్టేశారు. చూసారుగా, అది మరి సంగతి. మరి మీలో కూడా ఎవరైనా రెడ్ మీట్కు అలవాటు పడి ఉంటే జాగ్రత్తలు పాటించండి, లేదంటే దూరంగా ఉండడానికి ప్రయత్నించండి, లేదంటే ప్రాణాలకే ప్రమాదం.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.